జిల్లా కేంద్రంలో ఓ ఫంక్షన్ హాల్లో వికలాంగులు, వృద్ధులు, వితంతువుల పెన్షన్ సన్నాహక సదస్సులో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ హాజరై మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ నేత, ప్రతిపక్ష నాయకుడు ప్రజల సమస్యలపై లేవనెత్తే అంశంలో కేసీఆర్ పూర్తిగా విఫలమయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం ఇరవై నెలల్లో పరిపాలనలో ఇచ్చిన హామీలు పూర్తిగా విఫలమయ్యారని మండిపడ్డారు. ఈ సమావేశంలో ఎంఎస్పీ అధ్యక్షుడు దుమాల గంగారాం, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు సురుగు శ్రీనివాస్, బాలశంకర్, కాశీ విశ్వనాథం, జిల్లా ఎంఆర్పీఎస్ నాయకులు, వికలాంగులు, వృద్ధులు, వితంతువులు తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ అన్ని పార్టీలు వికలాంగులకు ఆరు వేలు ఇస్తామన్నాయి, వృద్ధులు వితంతులు ఇతర పెన్షన్దారులందరికీ నాలుగు వేలు. ఇక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఆరు నెలలకు అధికారంలోకి వచ్చాడు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో పెట్టి తను బహిరంగ మూడు వేల పదహారుల పెన్షన్ నాలుగు వేల పదహారు అమలు చేసిందనే పెంచి అమలు చేసిందనే విషయాన్ని కూడా మీరు గమనించవలసిందిగా కోరుతూ, ఇప్పుడు మనం ఇరవై ఐదు డిమాండ్లతో ఇవాళ మళ్ళీ మహాగర్జన నిర్వహించ ఈరోజు.
నుంచి కాకుండా హామీ ఇచ్చిన ఏప్రిల్ నుంచే నేను పెన్షన్ పెంచుతామని చెప్పి మొత్తం పెన్షన్ అంతా పెన్షన్ ఇచ్చేసాడు. ఏప్రిల్ ఆరు వేలు, మే ఆరు వేలు, జూన్ ఆరు వేలు కలిపి వికలాంగులకు పద్దెనిమిది వేలు ఇంటికి వచ్చేసాడు. వృద్ధులు వితంతులు ఒంటరి మహిళలకు నాలుగు వేలు నాలుగు వేలు నాలుగు వేలు కలిపి పన్నెండు వేలు ఇచ్చేసి ముఖ్యమంత్రిగా జూన్ నెలలో ప్రమాణ స్వీకారం చేసిందంటే నన్ను నమ్మి మే నెలలో ఓట్లేయడం వల్ల, నన్ను నమ్మి మే నెలలో ఓట్లేయడం అంటే నేను ఏప్రిల్లో వాళ్ళకి హామీ ఇవ్వడం వల్ల, అంటే ఏప్రిల్లో నేను హామీ ఇవ్వడం వల్లనే నన్ను నమ్మారు, నమ్మి నాకు ఓట్లేశారు. వాళ్ళు కనీసం ప్రతిపక్ష పార్టీ అన్న గుర్తు చేయాలి కదా. ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ కదా, కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్నది పెన్షన్ పెంచుతామని బీఆర్ఎస్ మేనిఫెస్టో కూడా ఉన్నది. ఆరు వేలు కాంగ్రెస్ ఇస్తామన్నది, ఆరు వేలు బీఆర్ఎస్ ఇస్తామన్నది, నాలుగు వేలు వృద్ధులు వితంతులకు కాంగ్రెస్ ఇస్తామన్నది, బీఆర్ఎస్ ఇస్తామన్నది. మరి ఇస్తామన్న ఒకరేమో అధికారంలో ఉన్నారు, ఇస్తామన్న మరొకరు ప్రతిపక్షంలో ఉన్నారు. ఒకరేమో అధికారం ఉన్నారు, ఒకరు ప్రతిపక్షంలో ఉన్నారు. అధికారంలో ఉన్న ఆయన పెంచడు, ప్రతిపక్షంలో ఉన్న ఆయన పెంచమని అడగడు. ఇరవై నెలలు మనం చూస్తున్నాం కదా. ఇప్పుడు రోజు మేము రైతులకు రుణమాఫీ ఇస్తున్నాం, రైతులకు రైతు భరోసా ఇస్తున్నాం, లేదా వాళ్ళకి ఇది ఇస్తున్నాం, ఇది వాళ్ళకి ఇస్తున్నాం అంటే ఇంకా మీరు ఇది ఇవ్వండి అది ఇవ్వండి అని వీళ్ళు అడుగుతుంటారు. అంటే అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళకు భూములున్న వాళ్ళ సమస్య అర్థమవుతుంది, కానీ భూములున్న వాళ్ళకు దోష పెట్టమంటారు, కానీ కాళ్ళు రెక్కలు లేని వాళ్ళకు, కళ్ళు లేని వాళ్ళకు ముసలోళ్ళ పెన్షన్ ఇవ్వమని మాట్లాడుతలేరు కదా. ఆయన పెంచడు, వీళ్ళు అడగరు. ఇది ఇరవై నెలలు మన కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం. మరి ఇరవై నెలల్లో ఇప్పటికే నష్టపోయినాం కదా. ఇరవై నెలలు గడుస్తుంటే ఒక్కొక్కరు నలభై వేలు నష్టపోయింది కదా. వికలాంగుల సమాజం ఒక్కొక్కరు నాలుగు వేలు ఇప్పుడు పొందుతున్నారు, మనకు ఆరు వేలు రావాలి వాళ్ళ మాట ప్రకారం, హామీ ప్రకారం. అంటే నెలకు రెండు వేలు నష్టపోయినాం కదా ఇరవై నెలల్లో. ఇరవై నెలల్లో నష్టపోవడం అంటే నలభై వేలు నష్టపోయినాం కదా. అది వృద్ధులైనా, వితంతులైనా, ఒంటరి మహిళలైనా, బీడీ కార్మికులైనా, గీత కార్మికులైనా, నేత కార్మికులైనా ఒక్కొక్కరు ఇరవై నెలలు నలభై వేలు నష్టపోయింది కదా.
ఇప్పుడు నష్టపోయిన మనం, ఇప్పుడు మనం కనుక రోడ్డు మీదకి రాకపోతే, మన శక్తి ఏందో ప్రదర్శించకపోతే మరో ఇరవై నెలలు పెంచుతామని గ్యా పెంచుతాడన్న గ్యారంటీ లేదు కదా. మరో ఇరవై నెలల పాటు మన తరపున ఎవరు అడుగుతారని కూడా గ్యారంటీ లేదు కదా. ఇప్పుడు ఇరవై నెలలు మనం చూసాం కదా, ఇరవై నెలలు ఆయన పెంచలేదు, వీళ్ళు అడగలేదు. ఇప్పటికీ ఒక్కొక్కరు నలభై వేలు నష్టపోయినాం. మరి మరో ఇరవై నెలలు మనం రోడ్డు మీదకి రాకపోతే, రేపు మనం రోడ్డు మీదకి రాకపోతే మరో ఇరవై నెలలు గడిచినా ఆయన పెంచుతాడనే గ్యారంటీ లేదు కదా. ఎందుకు పెంచలేదని చెప్పి అడిగే గ్యారంటీ ప్రతిపక్షాలు కూడా ఇవ్వట్లేదు కదా. ఇట్లాంటి సమయంలో ఇక రేవంత్ రెడ్డితో తాడోపేడు తేల్చుకోవడానికి పోరాటం చేయడం తప్ప మరో మార్గం లేదు. కాబట్టి ముందు మన శక్తి ప్రదర్శిద్దాం, ముందు మన శక్తి ప్రదర్శిద్దాం. ఇగో పెన్షన్ పెంచకపోతే నీ గవర్నమెంట్ ఊడిపోతుందని చెప్పి ముందు హెచ్చరిక చేయడానికైనా హైదరాబాద్ రావాల్సిన అవసరం మనకు ఉన్నదని కూడా మీరు మర్చిపోవద్దు. ఈ నేపథ్యంలో మీ అన్నగా చెప్తున్నాను నేను, ఇక్కడ దుర్మార్గం పక్క రాష్ట్రం చూసి నేర్చుకోవాలి. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కేసీఆర్ అందులో ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు. ఆయన చూసి ఏం నేర్చుకున్నట్టు మరి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రి, నిన్నటి వరకు కాంగ్రెస్లో రానంత వరకు రేవంత్ రెడ్డి గారు అదే టీడీపీలో ఉన్నాడే. అంటే చంద్రబాబు నాయుడు దగ్గర ఇద్దరు శిష్యరికం చేసిన వాళ్ళే కదా. ఆయన ముఖ్యమంత్రి ఉన్న కాలంలో ఆయన మంత్రి ఉన్నాడు కదా. నిన్నటి వరకు టీడీపీ అధ్యక్షుడు ఉన్న సమయంలో ఈయన కూడా ఆయన అధికార ప్రతినిధిగా పనిచేసిండు కదా. మరి చంద్రబాబు నాయుడు చూసి నేర్చుకోవచ్చు కదా. పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు? చాలా గొప్ప పాత్ర పోషిస్తున్నాడు. నాకు తెలిసి భారతదేశంలోనే ఎక్కువ పెన్షన్ ఇస్తున్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ వీళ్ళకు నాయకుడే వాస్తవానికి. కేసీఆర్ చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో పనిచేసినోడే, రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు పార్టీలో పనిచేసినోడే. మరి వీళ్ళేమో ఇరవై నెలలుగా చంద్రబాబు రేవంత్ రెడ్డి పెన్షన్ పెంచడు, పెన్షన్ పెంచమని నేను అడగడు. కానీ ఆయనేమో రెండు నెలలు వెనుకకు పోయి కూడా పెన్షన్ పెంచి ఇవ్వడం అనేది అది మానవత్వానికి గుర్తు కాదా? ఆయన రెండు నెలలు వెనుకకు పోయిస్తే వీళ్ళు ఇరవై నెలలు గడిచినా పెన్షన్ పెంచకపోతే, ముఖ్యమంత్రి అయినాక ఇరవై నెలలు గడిచినా పెన్షన్ పెంచకపోతే, పెన్షన్ పెంచమని చెప్పి ప్రతిపక్షాలు అడగకపోతే ఏం చేస్తున్నట్టు వీళ్ళుగా? వీళ్ళు పెన్షన్ పెంచమని అడుగుతలేరు కదా. వాస్తవానికి చంద్రశేఖరరావు గురించి ఏమనిపిస్తుంది? చంద్రశేఖరరావు నువ్వు ముఖ్యమంత్రిగా పనికి రావని దించేశారు. చంద్రశేఖరరావు నువ్వు ముఖ్యమంత్రిగా పనికి రావని దించేశారు. చంద్రశేఖరరావుకు ఏ హోదా అప్పచెప్పిండ్రు? ప్రతిపక్ష పార్టీ హోదా అప్ప. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ హోదా కూడా పనికి రాకుండా పోయిండు కదా. అసెంబ్లీలో కనిపించడు, బయట అసెంబ్లీలో మాట్లాడాడు, అసెంబ్లీకి వెళ్ళాడు, బయట మాట్లాడాడు. ఇప్పటికీ ఆయన గడిలోనే పడుకుంటాడు. ఎట్లా ప్రతిపక్ష నాయకుడు అవుతాడు ఈ రాష్ట్రంలో? ఈ దేశంలో పెన్షన్ పెంచమని మోసం చేసిన నంబర్ వన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అసమర్థ ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్.
అసమర్థ ప్రతిపక్ష నాయకుడు. ప్రతిపక్ష వాళ్ళ బాధ్యత ఏంటిది? ప్రభుత్వాలు ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేని విషయాల మీద, ప్రభుత్వాలు మోసం చేసిన విషయాల మీద నిలదీసి ప్రజల పక్షాన ఉద్యమం చేయడమే, పోరాటం చేసి ఒప్పించి ప్రజల పక్షాన నిలబడమే ప్రతిపక్షాల బాధ్యత. ఇక్కడ ప్రతిపక్ష నాయకుడు ఎక్కడున్నాడు? ఇరవై నెలలు మనల్ని మోసం చేస్తుంటే ఒక్క నాయకు ధర్నా యాభై లక్షల మంది, ఒక్క నాయకు ధర్నా యాభై లక్షల మంది, యాభై లక్షల మందిని మోసం చేస్తుంటే ఒక్కనాడు కూడా అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాడు, బయట ప్రజల్లోకి రాడు, గడిలో మాత్రం పడుకుంటాడు. ఈయన ప్రతిపక్ష నాయకుడు ఎట్లా అవుతాడు? అందువల్ల దేశంలో వికలాంగుల పెన్షన్, వృద్ధుల వితంతుల పెన్షన్ పెంచుతామని ఇరవై నెలలుగా పెంచకుండా మోసం చేసిన వ్యక్తి ఎవరంటే రేవంత్ రెడ్డి. ఇరవై నెలలుగా నోరు మూసుకొని అసెంబ్లీకి వెళ్లకుండా గడిలో పడుకుంటారు ప్రతిపక్ష నాయకుడు అంటే కేసీఆర్ మాత్రమే. ఇట్లాంటి పరిస్థితిలో మరి మన పెన్షన్ ఎప్పుడు పెరగాలి? మరి మన పెన్షన్ ఎప్పుడు పెరుగుతుంది? ఖచ్చితంగా మన అందరూ ఏకమై హైదరాబాద్ రాండి, తాడోపేట తెలుసుకుందాం, అప్పుడు పెన్షన్ పెరుగుతుంది.